వాక్య భాగం పరిశుద్ధత. మొదటి పేతురు మొదటి అధ్యాయం 14, 16 చదవలసింది కోరుచున్నాను.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
చాలా ప్రార్థన చేసుకున్నామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధతను మేము నేర్చుటకు, మేము అనుసరించుటకు కృప చూపించాలని అడుగుతున్నాం. మీ పరిశుద్ధత గురించి మాట్లాడుకుంటున్నా ప్రభు, పరిశుద్ధుడైన దేవ, మమ్మల్ని పరిశుద్ధతలోకి నడిపించే మార్గం, మేము అనుసరించే మార్గం మాకు నేర్పమని, నాతో మాతో మాట్లాడమని వేడుకుంటూ మీ కృపా సహాయం దయచేయమని వేడుకుంటూ త్వరలో రానైన యేసుక్రీస్తు పేరట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడింది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన సన్నిధానంలో మనం ఒకరోజు నిలబడాలి కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి ఉంటేనే ఆయన సన్నిధానంలో నిలబడగలం. మనం అనుకుంటాము, బాప్తిసం పొందాము, బలలో పాల్గొంటున్నాము, ప్రతిదీ అనుసరిస్తున్నాము, చేస్తున్నాము కదా, మనం ఎందుకు నిలబడము? ఆయన పరిశుద్ధుడు అని ప్రత్యేకించి చెప్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధులై ప్రవర్తించమంటున్నాడు. సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి ఈ లోకంలో మనం జీవించినప్పుడే విశ్వాసులు అనబడతారు. విశ్వాసానికి ఊరికి రాదు ఆ పదం. మనం ఎన్నిట్లోనూ మనల్ని మనము పరీక్షించుకుంటూ ఆయన సన్నిధానంలో నిలబడగలిగినప్పుడే ఈ లోకంలో ప్రార్థిస్తాము, అన్ని చేస్తాము. తను తాను తగ్గించుకొని రిక్తంగా చేసుకొని ఆయన స్వరక్తం కార్చి మనల్ని ఇక్కడ కొనుక్కున్నాడు. కానీ ఆదాము హవ్వలు దగ్గరికి సరాసరి వచ్చి సాయంకాలం వేళ గడిపేవాడు తండ్రి. కానీ ఇది పోగొట్టుకున్నారు వారు పాపం ద్వారా. మళ్ళీ అదే విధంగా మనము కూడా ఈ లోకంలో యేసయ్య తన కుమారుని రూపంలో వచ్చి తన కుమారునిగా మన కోసం సమస్తం భరించి సొంత బిడ్డలుగా చేసుకుని మళ్ళా ఆయన మనతో గడుపుతున్నాడు. మనం అది గ్రహించగలుగుతున్నామా?
పరిశుద్ధాత్మ దేవుడు మనలో వసిస్తున్నాడు. ఏ రోజు నువ్వు తన కుమారుని అంగీకరించి ఆయన స్వరక్తం ద్వారా కడగబడతావో ఆ రోజు నుంచి నువ్వు దేవునితో అంటుకట్టబడి ఉన్నావు. అప్పుడు మనం ఏం చేయాలి? మనతో దేవుడు ఇప్పుడు మళ్ళా గడుపుతున్నాడు అని మనం గ్రహించాలి. వాళ్ళు పోగొట్టుకున్న ఆ ఐక్యత, సమాధానం, తండ్రితో గడిపే సమయం పోగొట్టుకున్నారు, పాపంలో పడిపోయారు. పాపాన్ని జయించేదానికి మళ్ళా దేవుడు మళ్ళా తన్ను తాను తగ్గించుకొని మనుషుల్ని ఎందుకు ప్రేమిస్తున్నాడు? తన స్వరూపంలో తన స్వహస్తాలతో నిర్మించుకున్నాడు కాబట్టి. సృష్టిలో దేవుని అంత ఎక్కువగా చూడలేదు, దేవదూతల కంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తున్నాడు. అటువంటి మనల కోసం తన్ను తాను తగ్గించుకొని వచ్చి మనలో వసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవునిగా మనలో వసిస్తున్నాడు. మరి అటువంటిప్పుడు మనం ఎంత ప్రేమించి, ఎంత గౌరవించి ప్రతి పరిస్థితుల్లో ఆయన పరిశుద్ధుడు అనేది మనం మర్చిపోకూడదు. మన క్రియల్లో, మనం చేసే పనుల్లో, మన ఆలోచనలలో మనం పరిశుద్ధుడు మనలో వసిస్తున్నాడు. మనం వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మాట్లాడే ప్రతి మాట మనం జాగ్రత్తగా మాట్లాడాలి. మన ఆలోచనలు, మన తలంపులన్నీ ఆయనకి ఇష్టమై ఉండాలి. అనుకున్నప్పుడే మనం పరిశుద్ధంతో సహవాసం చేయగలం. ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధమై ఉండాలంటే ఇవన్నీ మనము వదిలిపెట్టి లోకానికి దూరంగా ఉండి అన్యులు చేసే విధంగా మనం ప్రవర్తించకుండా మనం పరిశుద్ధులతో సహవాసం చేసే విధంగా మెలగాలి. ఈ లోకంలో మనము ఆ విధంగా ఉన్నప్పుడే పరిశుద్ధుల వల్ల ఒక రోజు ఎదుర్కొంటాం. మనం ఆయన సన్నిధిలో నిలబడతాం. మన ఆత్మకు మరణం లేదు కదా. రక్షింపబడిన వ్యక్తికి ఆత్మస్వరూపులమై పోగొట్టుకున్న మహిమా వస్త్రాన్ని ఆదాములో పోగొట్టుకున్నాడు. తిరిగి మనందరికీ కూడా ఇచ్చాడు దేవుడు తన స్వరక్తం ద్వారా కడిగి. ఇప్పుడు ఆ పరిశుద్ధ, ఆ మహిమ ప్రవేశం మనం చేసినప్పుడు మనం పరిశుద్ధతలో ఆయన సన్నిధిలో నిలబడాలంటే మనం కూడా పరిశుద్ధతలో జీవించాలని కూడా హెచ్చరిస్తున్నాడు దేవుడు. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీరు మీకుండిన ఆశను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
మన మీద ఎక్కువ భారం మోపలేదండి దేవుడు. అట్లా ఉండకుండా మొదటి ఉన్న అజ్ఞాన దశ మనం తెలుసుకున్నాం, దేవుడు ఎవడో తెలుసుకున్నాం, ఆయన స్వరక్తం ద్వారా కడగబడ్డాం, ఆయన పరిశుద్ధుడని తెలుసుకున్నాం. కాబట్టి ఆ పరిశుద్ధతలో మనం జీవిస్తూ ప్రవర్తిస్తూ దేవునికి సమీపస్థలమై, అయ్యా ఒకరోజు నీతో జీవించే వారం మేము, ఈ లోకం శాశ్వతం కాదయ్యా, ఈ లోక స్నేహం వ్యర్థమంటున్నావు, ఈ లోకాసలు వ్యర్థమంటున్నావు, మేము నీతో జీవించేవాళ్ళం కాబట్టి పరిశుద్ధత మాకు దయచేయి ప్రభువా అని మనము ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. అదేవిధంగా నడిపించేవాడు కూడా ఆయనే, పరిశుద్ధాత్మ దేవుడే నడిపిస్తాడు. మనకి అజ్ఞాన దశ వదిలిపెట్టమంటున్నాడు. ఆ జ్ఞానానికి మూలము దేవుడే కనుక మనం ఆయన అనుసరించిన యెడల అజ్ఞాన దశ తీసివేసి జ్ఞానవంతులుగా తీర్చి జ్ఞానానికి మూలమైన దేవుడు మనలో వసించి మనల్ని నడిపిస్తాడు. నడిపించినప్పుడే మనం ఆయన మార్గంలో యథార్థవంతులుగా ఉండగలం. దుష్టుని దూరపరిచి లోకాన్ని జయించే శక్తి, మనల్ని మనం జయించే శక్తి అన్నీ దేవుడే అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడే ఆ నడిపింపు వస్తుంది. లేదు అంటే మనం దేవునికి దూరం అయిపోతాం, దుష్టుని సహవాసం చేస్తాం, లోకాన్ని ప్రేమిస్తాం. ఆ విధంగా కాకుండా మనము కూడా పరిశుద్ధులమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ప్రకారం మనం జీవించాలని ఆశిస్తున్నాడు. అజ్ఞాన దశ వదిలిపెడదామండి. 2వ కొరింథీ 7వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము.
దేవునికి ఇష్టమైన బిడ్డలం కాబట్టి ప్రియులారా అన్నప్పుడు మనకు ఈ వాగ్దానాలు ఉన్నవే కనుక, దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు కనుక మన ఎన్నో వాగ్దానాలలో మనల్ని పిలిచిన పిలుపు, చేర్చుకున్న ఆ ప్రియమైన తండ్రి పిలుపు, ప్రతి విషయంలో ఆయన స్వరక్తం ద్వారా కడిగిన అన్ని వాగ్దానాలతో మనల్ని పరిశుద్ధపరిచి ఆ పరిశుద్ధతలో మనం నిలిచి ఉండాలని కోరుతున్నాం. ఈ వాగ్దానాలు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకోవటము.
శరీరము అనేది దేన్ని ఆశిస్తుంది? లోక స్నేహాన్ని, లోకంలో ఉండే భోగాలను కోరుకుంటుంది. కానీ అవన్నీ కాక పరిశుద్ధులైన తండ్రితో మనం సహవాసం చేసినప్పుడు ఏది మంచిది ఏది చెడు అని మనకు గ్రహించే జ్ఞానం ఇస్తాడు. అప్పుడు మనము పవిత్రులుగా తీర్చబడడానికి అవకాశం కూడా ఇస్తాడు దేవుడు. మనం ఎప్పుడు దేవునికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు, మనం అప్పగించుకోకుండా మనలో మనమే మనతో మనమే ఉంటే కుదరదు. మనం దేవునికి అప్పగించుకొని మనం అడుగులు వేసినప్పుడు ఒక బిడ్డ చెయ్యి అందిస్తాడు. ఎందుకు నేను పడిపోతానేమో అనే భయం తల్లి మీద ఉన్న ఇది అన్నమాట నమ్మకం. ఆ నమ్మకమే మనకి కూడా ఉంది. మన చెయ్యి ఈ లోకంలో పడిపోకుండా ఉండాలంటే దేవునికి మనం అందిస్తే ఆ చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. ప్రతి ఆలోచన ఇస్తాడు దేవుడు. ఏదైనా చిన్న విషయమైనా నా తండ్రి అని అడగగలరు. ఆ నమ్మకం మనం తండ్రి ఎడల ఉంచుకోవాలి. యేసయ్యా, నా కోసం నువ్వు వచ్చి నీ రక్తాన్ని కార్చావయ్యా, నీ రక్తం కోసం నేనేం చెల్లించగలను? నన్ను నేను నీకు సమర్పించుకున్నానయ్యా, నన్ను నడిపించు. ఒకరోజు నువ్వు పిలిచిన పిలుపుకు నేను విధేయత చూపించి నీ సన్నిధిలో నేను ఉండాలి. నువ్వు ఈ లోకానికి వచ్చి పిలిచిన పిలుపుకు నేను వినగలిగే శక్తి నాలో ఉండాలి. అటు ప్రవర్తన నాకు దయచేయ. తండ్రి సన్నిధిలో ఏకమై ఉన్నప్పుడు నీ ముందు నేను నిలిచే శక్తి నాకు కావాలి. నా ప్రవర్తన అంతటి చూడు, నా ప్రవర్తన అంతా సరిదిద్దయ్యా అని మనం ఆయన మీదే భారం పెట్టచ్చు. నీ భారం యెహోవాది అన్నాడు. ఆయనదే మన సమస్త భారం ఆయనదే. మనం మనం అనుకుంటాము ఇది మోయడం, ఇది చెయ్యడం కష్టం, ఈ సిలువలు ఎత్తుకొని నడవడం కష్టం అనుకుంటాం. కానీ ప్రతిదీ మన కోసం భరించిన తండ్రి ఈ లోకంలో అన్నీ సహించాడు. ఆయనకి తెలియదా మన బాధ? అటువంటిప్పుడు మనం మన భారం ఆయన మీద వేస్తే, మన ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం ఇస్తే మనల్ని నడిపించుకునే దేవుడు, బలపరుచుకునే దేవుడు, నిలబెట్టుకునే దేవుడు. అప్పుడే మనము బలపడి నడవగలం. మన వల్ల కాదు ఏది. ఈరోజు లేచినప్పుడు ప్రభువా, ఈ దినమంతా నీది, దీనిలో నన్ను నడిపించు, పరిశుద్ధంగా పవిత్రంగా, ఎక్కడ ఎవరికి అంటకుండా చేయ, నా చూపు ద్వారా, నా చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, నోటి ద్వారా ఏ పాపము నాలో చొరబడ్డా నన్ను నేను నాశనం చేసుకున్నట్టే దేవా, నీకు అప్పగిస్తున్నానయ్యా. నా ప్రవర్తన అంతటి యందు నువ్వు తోడై ఇది నడిపించాలి. మన భారం అప్పగించామా ఆయన చూసుకుంటాడు. మనం అప్పగించగా మన భారం మన బరువు మన మీదే ఉంచుకొని ఆ భారం మోస్తూ, ఈ భారం నాకు అధికము, ఈ కష్టంలో నేను ఎట్లా నిలబడగలను, అని మనం అనుకుంటూ అందరి దగ్గర కొంచెం ఏదో ఊరట కోసం మనం సమాధానం కోసం అడుగుతుంటాం. ఈ కష్టం వచ్చింది ఎలా తప్పించబడతామని. కానీ ఆ కష్టాన్ని దేవునికి అప్పగించినప్పుడు, ఆ బాధని ఆ నష్టాన్ని దేవునికి అప్పగించినప్పుడు ఆయన సులువుగా మార్గం చూపించే దేవుడు, సహాయం చేసే దేవుడు, నడిపించే దేవుడు అయి ఉన్నాడు. అదేవిధంగా మరొకసారి చూసుకుందాం ఇంకొక వాక్య భాగం, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుకుందాం.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అని.
ఈ వాక్య భాగాలు మనకి ఎందుకు చూపిస్తున్నాడంటే, దేవుడు మనల్ని మనం సరిదిద్దుకునేదానికి భక్తుల ద్వారా వ్రాయబడ్డది. వాళ్ళతో గడిపిన, దేవునితో గడిపిన సమయంలో వాళ్ళు పొందుకున్న మాటలు. అందరితో సమాధానంగా పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించు. మనం సాధ్యమైనంత వరకు వాళ్ళు వ్యతిరేకించకపోతే మనం చెప్పలేము, కానీ సమాధానంగా ఉండేదానికి ప్రయత్నించాలి. గొడవ పడకూడదు, నష్టం చేకూర్చుకోకూడదు. మనము ప్రతి ప్రవర్తనలో తప్పిపోయే వారంగా ఎప్పుడు పడతాము? అందరితో సమాధానంగా లేనప్పుడే. ఏదైనా నష్టం కలిగిపోతుంది. మన నోటి ద్వారా ఏ పాపం అనేది చేయకుండా మనల్ని మనం నిలబెట్టుకోవాలంటే సమస్త విషయంలో సమాధానంగా ఉండాలి. దేవునికి అప్పగించాలి. ఏదైనా వస్తే మన మీద వ్యతిరేకత వస్తే దేవునికి అప్పగించి ఎదురు చూడండి. సమయం పట్టవచ్చు, కానీ ఆ సమయంలో దేవుడు తోడయ్యి మనకి సమాధానం కలుగజేస్తాడు. మనుషుల ఎడల, దేవుని ఎడల మనం ఆ సమాధానం కలిగి ఉంటే దేవుని ఎదుట మనం యథార్థంగా నిలబడగలము. వాళ్ళని దూషించో, ద్వేషించు, వాళ్ళ మీద ఏదో వాళ్ళకి ఏదో నష్టం కలగాలని కోరుకుంటూ మనము ఎట్లా విశ్వాసులం అవుతాం, వాళ్ళతో సమాధానం అయిపోతాం. అందుకని ప్రతి విషయంలో మనము ఏదైనా పరిశుద్ధత, సమాధానము పరిశుద్ధతను కలిగి ఉండటకు ప్రయత్నించింది. మన సమాధానం చెడగొట్టేది కానీ, పరిశుద్ధత చెడగొట్టేది కానీ, అవతలి వారితో మనం ఏకమై ఉన్నాం, మన విశ్వాసంగా సపరేట్గా దేవుని బిడ్డలుగా మనం ప్రత్యేకించబడ్డప్పుడు నిన్ను ప్రత్యేకంగానే కాపాడతాడు దేవుడు. నీ నోటికి కాపుదల పెడతాడు, నీ చేతికి కాపుదల పెడతాడు, నీ కాళ్ళకు కాపుదల. ఎందుకంటే ఎక్కడికి పోనివ్వడు, ఎక్కడ ఏ పని చేయనివ్వడు. నీకు తెలియకుండానే నువ్వు ఆటంకపరచబడతావు. మనం ప్రతి దూషణ చేసిన యెడల వాళ్ళతో సమానం అయిపోతాం. అందుకే మన పరిశుద్ధత కాపాడుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరు ప్రభువు చూడరంట. పరిశుద్ధతను భంగపరుచుకుంటే ప్రభువును చూడలేమంట. ఎప్పుడు చూడలేము మనం? ముఖాముఖిగా ఒకరోజు మనం ప్రభువును చూస్తాం. ఆ నిరీక్షణ మనలో ఉండాలంటే, మనం తండ్రి ఎదుట నిలబడాలంటే మన పరిశుద్ధత మనం కాపాడుకోవాలి. ఆ పరిశుద్ధత అనుగ్రహించిన దేవుడు కాబట్టి దేవుని చూసిన దేవుడి వైపు చూస్తే దేవుని చూసే రోజు వస్తుంది. ఆ చూసేటప్పుడు మనం అది పోగొట్టుకుని ఉంటే నువ్వెవరో నాకు తెలియదు. ఎన్ని అన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, ఎన్ని ఉపవాసాలుండు, ఎంత లోబడి ఉండు, ఎన్ని కానుకలు ఇవ్వు, ఏమైనప్పటికీ కూడా దేవుడు ఎవరో నాకు తెలియదు అనే రోజు రాకూడదు. అందుకనే దేవుని ఎడల మనము ప్రభువును చూడడు అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పరిశుద్ధతను, సమాధానాన్ని చెడగొట్టి సమాధానాన్ని కర్త ఆయన. ఆ కర్తను మనం వెంబడించకపోతే, ఆ పరిశుద్ధతలో మనం జీవించకపోతే మనం దేవుణ్ణి చూడలేము. మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవనేమో అని చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురని హెచ్చరిస్తున్నారు వాక్య భాగంలో. ఎందుకు చేదైన వేరు? ఎందుకంటే ఒక్క చెడ్డ పని, చెడ్డ చూపు, చెడ్డ ప్రవర్తన, చెడ్డ మాట ఏదైనా కలిగిన మనం పరిశుద్ధతలో నుండి పక్కకు పోతాం. మరి అందుకే చిన్నదే నాలుక, ఆ నాలుక ద్వారా ఎంతో పాపము మనలో కలుగుతుంది. అందుకే పండ్ల మధ్య బిగించమంటాడు దేవుడు, ఆ నాలుక త్వరపడనీయద్దు అని చెప్తున్నాడు. ఎన్నో వాక్య భాగాలు చదువుతుంటే మనకు ఎన్నో నేర్పుతాడు దేవుడు. చేదైన వేరు, ఎందుకంటే రెండు మొక్కలు వేసినప్పుడు వేరే మొక్క తీయండి, చేదుది వేయండి, కింద వేర్లు కలిసిపోతాయి. కలిసిపోయినప్పుడు దీని వేరు తీపిని కూడా చెడగొట్టేస్తుంది.
చేదు వచ్చేస్తుంది. అది మేము క్లియర్గా చూసాం. బీరకాయలకు వేసాం, కానీ చేదు కాకర చెట్టు తెలియక పక్కన వేస్తే రెండు వేర్లు ఏకమై బీరకాయలు కూడా చేదు కాదు. అది మార్చగలమా? మార్చలేము. ఒక చెడ్డకి మనలో వేరు నాటబడితే ఇదంతే. మన తీపి జీవితం ఎంతకాలం మనం జీవించామన్నది కాదు, ఎంత పరిశుద్ధంగా ఉన్నామని కాదు. ఈ చేదు కలిస్తే ఆ చేదైన వేరు మన నోటి నుండి ఒక చెడ్డ మాట, ఒక చెడ్డ క్రియ, చెడ్డ ఆలోచన, తలంపులు అవన్నీ కలిగినాయి అనుకుంటే మన మంచి జీవితాన్ని చెడగొట్టేస్తుంది. దేవుడు కడిగి పరిశుద్ధపరిచి పక్కన పెట్టాడు, ఆయన స్వరక్తం కార్చి. కానీ ఆ జీవితాన్ని మనం మన క్రియల ద్వారా చెడగొట్టుకుంటే ఇంకా ప్రయోజనం ఏంటి? అందుకే మీరు పరిశుద్ధులై ఉండండి అని చెప్తున్నాడు. పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులై ఉండండి అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆ చేదైన వేరు లేకుండా మనము చూసుకోవడానికి ప్రయత్నిద్దాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనం.
యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు?
చాలు. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు. ఆయన మహనీయుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, పరమ తండ్రి. అందుకని స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు. మనం స్తుతించేవి కానీ కీర్తించేవి కానీ ఆయనకి పూజనీయుడుగా నిలబడుతున్నాయి. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అంత గొప్ప దేవుణ్ణి మనం పొందుకొని ఉన్నాం. నీ దక్షిణ హస్తము అద్భుతము చేయువాడు నీ వంటి వాడు. ఆయన వంటి వాడు ఇంకెవ్వరూ లేరు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ లోకంలో ఎవరైనా ఆయన చేసే అద్భుతాలు చేసి ఉన్నారా? అందుకనే నీ వంటి వాడు ఎవరు, ఆయన వంటి వారు ఎవరు లేరు. అందుకనే నీ అద్భుతములు చేయవాడు స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు. మనం ఎల్లప్పుడూ స్తుతించి ఆరాధించి కీర్తించేది దేవునికి చెందాలి. అది నోటి ద్వారా కాదు, మనసు ద్వారా కాదు, ఆత్మలో నుంచి నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకంతో, అంటే వివేకం కలిగి ఉండమంటున్నాడు.
ఉన్నప్పుడు మనము దేవునికి చెల్లించగలమని దేవుని అందుకని మనల్ని ఆ స్తుతులకు పాత్రుడు ఆయన కాబట్టి మనల్ని కూడా దానిలో నిలిపి దేవుని ఆరాధించే సమయం ఆయన మహనీయుడు కాబట్టి ఆ మహనీయుని ఎదుట మనం నిలుస్తాం. మనం పరిశుద్ధత కలిగి ఆ మహనీయుని ఎదుట ఒకానొక రోజు మనం కలుసుకొని సజీవులుగా స్తుతిస్తాం. సజీవులు సజీవులే కదయ్యా నిన్ను స్తుతించేది అని మనం అంటాం. కానీ ఆ సజీవులుగా ఉండాలంటే, నిత్యత్వంలో ఉండాలంటే మన ఆత్మకు మరణం లేదని మనం గ్రహించాలి. ఆత్మ ఈ శరీరం ఒక రోజుకి గతించిపోయేది, కానీ మన ఆత్మకి మరణం లేదు. ఆత్మలో మనము జీవించాలి. ఆత్మలో మనం మరణించకూడదు. ఆత్మలో మరణించిన వారికి ఈ పరిశుద్ధతలో అంత చోటు లేదు కదా. అందుకే మన ఆత్మకు మరణం లేకుండా చూసుకోవాలి. ఆత్మ మరణం నుండి రక్షించేది, ఆత్మలో జీవింపజేసేది యేసయ్య రక్తమే. ఆ పరిశుద్ధ రక్తంలో మనం కడగబడి ఆయన సన్నిధిలో పరిశుద్ధత కలిగి వారు పరిపూర్ణంగా మనం నిలబడగలిగితే ఆయనకి సాక్షులుగా ఉండగలం. లాస్ట్ ఒక వచనం చూసుకుని ముగించుకుందామండి. మొదటి దశలోని దేవునికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7, 8 వచనాలు చదువుకుందాం.
పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడు మనుష్యుని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునిని ఉపేక్షించుచున్నాడు.
చాలా పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. కాబట్టి ఉపేక్షించువాడు మనిషిని ఉపేక్షింపడు కానీ మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణి ఉపేక్షించుతున్నాడు. మనం ఎవరిని ఉపేక్షిస్తున్నాం? మనం ఎవరిని ఆశిస్తున్నాం? ఎవరితో నడుస్తున్నాం? మనం దేవునితో నడవాలంటే, మనం పరిశుద్ధులను కావాలంటే మనము ఈ విధంగా మనం నిలబడగలిగితే మీలో ప్రతి వాడు దేవుని ఎరుగని పరిశుద్ధులగుటకే మా దేవుడు మనల్ని పిలిచిన కానీ అపవిత్రులుగా ఉండటకు పిలవలేదంట. అపవిత్రత వీటన్నిటి ద్వారా, ఇప్పుడు చెప్పుకున్న వాటన్నిటి ద్వారా వస్తుంది. కాబట్టి ఆ అపవిత్రతతో మనం సంబంధం లేకుండా పరిశుద్ధులుగా రేపు పరిశుద్ధ సన్నిధిలో దేవునితో నిలబడాలనే నిరీక్షణతో, విశ్వాసంతో మనల్ని మనం కాపాడుకుంటూ, మనం కాపాడుకోలేని స్థితిలో దేవుని అప్పగించుకుంటూ దేవునితో అడుగులు వేసి నడవాలని కోరుకుంటున్నాను. ఎల్లప్పుడూ దేవునితో సహవాసం చేయాలి. మనలో వసించే దేవునితో సహవాసం చేయగలిగినప్పుడే ఆయన ఆజ్ఞ అడుగు జాడల్లో నడిపించగలరు.
పరిశుద్ధుడు అంటే మనము దేవుడు అన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, అలా నెరవేర్చాడు. కానీ యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చింది, అన్నింటినీ నెరవేర్చాడు, ప్రతిదీ నెరవేర్చాడు. ఒక బలే ఈ పరిశుద్ధ గ్రంథంలో తీసివేయబడింది. ఆజ్ఞలన్నీ మన కోసం అలాగే ఉన్నాయి. అందుకే పరిశుద్ధత లేదు అనుకొని మనం నిర్లక్ష్యంగా బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, మన ప్రవర్తనలలో మన అన్ని లోపాలు కనబడే దేవునికి ఆ పరిశుద్ధిని ఎదుట మనం నిలబడలేము. మనం అనుకుంటాం ఈజీగా, కానీ దేవుడు అన్నీ నెరవేర్చాడు. కుమారునిగా వచ్చి మనకు అన్ని క్రియారూపకంగా చూపించి తను ప్రతి శ్రమ పొంది దానిలో జయము పొంది మనకు చూపించాడు. మరియమ్మ వచ్చినప్పుడు సమాధి యొద్దకు నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నన్ను ముట్టుకోవద్దు అని చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఈ రోజుల్లో చాలా మంది నిర్లక్ష్యంగా కొన్ని విషయాల్లో ఉంటారు. ప్రార్థన విషయంలో పరిశుద్ధిని పరిశుద్ధంగా మనం చేరుకోలేము, ప్రవర్తించలేము. ఎందుకు తండ్రి యొద్దకు ఇంకా ఆ పరిశుద్ధుడు కాబట్టి ఇక్కడ ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తిరిగి లేచి ఆయనతో కలిసే వరకు ఈ మనుషులతో మనుషుల మధ్య జీవించాడు, మనిషిగానే జన్మించాడు. కానీ పరిశుద్ధాన్ని కలుసుకోవాలనే ఆశతో నేను తండ్రి యొద్దకు ఇంకా వెళ్ళలేదు, ముట్టుకోవద్దు. మనం ఏంటంటే అది ఆచార పద్ధతి అనుకుంటాం. మనం విగ్రహారాధన చేసేవాళ్ళు కూడా వేలెత్తే విధంగా చూపిస్తుంటాం. ఎందుకు మనం పరిశుద్ధులకి అంత పరిశుద్ధంగా ఉండం, కొన్ని విషయాల్లో నిర్లక్ష్యంగా ఉంటాం. ఇక్కడ అడుగు పెడితేనే పరిశుద్ధ సన్నిధి ఇది. ఈ సన్నిధిలో నీ ప్రవర్తన అంతటా జాగ్రత్తగా చూసుకునము అని చెప్తుంది. మన హృదయ ఆలోచనలు, మన మనసులో ఆలోచన పక్కన పెట్టి దేవునితో సహవాసం చేసే వరకు ఇక్కడ అడుగు పెట్టాలి. మన కష్ట నష్టాలు అవన్నీ తీసివేయాలి. మన శరీరం పక్కన పెట్టాలి. ఆత్మకు సంబంధం ఉండాలి. ఇక్కడ ఆత్మ దేవుణ్ణి ఆరాధించే విధంగా ఉండాలి. అప్పుడే మనం దేవుణ్ణి కలుసుకోగలము. దేవుని కోసం ఎదురు చూసిన వారం అవుతాము. రేపు వచ్చినప్పుడు ఆ పిలుపును అందుకోగలిగే వారం కూడా అవుతాము. అటు నిరీక్షణ మనందరం తెలుసుకొని నిలబడి మనం ఆ నిరీక్షణలో మన పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుని కోసం ఎదురు చూసి మనం ఎదుర్కొందామండి ఒకరోజు. అంతవరకు మనం అట్టి నిరీక్షణతో, అట్టి విశ్వాసంలో నిలబడి ఉంటాం. దేవుడి కృపగల వాక్యం దీవించుగా ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు మమ్మల్ని నడిపించిన విధానం బట్టి వందనాలు. నీ కృప సహాయం దయచేసిన విధానం బట్టి వందనాలయ్యా. పరిశుద్ధుడైన ప్రభువా, పరిశుద్ధతలో మేము జీవించి మేము ఎదుర్కొనే కృప మాకు దయచేయమని, అటు నిరీక్షణ విశ్వాసాలలో మమ్మల్ని నిలబెట్టమని, లోకాన్ని, శరీరాన్ని, తండ్రి సాతాన్ని జయించే శక్తి అనుగ్రహించమని వేడుకుంటూ త్వరలో రానైన యేసుక్రీస్తు పేరట వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.